Hello, hi guys, welcome back to my channel Bhavani SB. Right now time వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 3:20 అవుతుంది. నేను జస్ట్ ఇప్పుడే లేచాను. మేము వచ్చేసి ఈరోజు ఆగ్రాకి అయితే ప్రయాణం అవుతున్నాం. సో అందుకని తొందరగా లేచాను. లగేజ్ కూడా సిద్ధమైపోయింది. సో అందరం ఫ్రెష్ అప్ అయిపోయాము అనమాట. మా లగేజ్లు కూడా బయటకు పెట్టేసాము. మాకు వచ్చేసి లగేజ్లు బాగానే ఉన్నాయి. 3 suitcases and 2 bags అనమాట. క్యాబ్ బుక్ చేసేసాను. క్యాబ్ కూడా వచ్చేసింది. ఇంక వెళ్దాం పదండి. ఎర్లీ మార్నింగ్ అవ్వడం వల్ల మేము విత్ ఇన్ 15 మినిట్స్లోనే స్టేషన్కి రీచ్ అయిపోయాం. స్టేషన్కి రీచ్ అయిపోయిన తర్వాత నాకు ఇక్కడ వచ్చేసి వందే భారత్ ట్రైన్ అయితే కనిపించింది. తర్వాత మా ట్రైన్ నెంబర్ కూడా స్క్రోల్ చేశారనమాట. ఇంకా మా ట్రైన్ కూడా రాబోతుంది. ఇప్పుడు వచ్చేది తెలంగాణ ఎక్స్ప్రెస్ అనమాట. దీంట్లో మేము ట్రావెల్ చేయబోతున్నది. సో ఫైనల్గా ట్రైన్ లోపలికి అయితే వెళ్ళిపోయి మా లగేజ్ అంతా సెట్ చేసేసుకున్నాం. విత్ ఇన్ 10 మినిట్స్లో అయితే స్టార్ట్ అయిపోయింది ట్రైన్ కూడా. మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వడం వల్ల టిఫిన్ అయితే తెచ్చుకోలేదు. సో కంపార్ట్మెంట్లోకి వచ్చిన టిఫిన్ అయితే తీసుకున్నాం. మా నిహాల్ చూడండి ఎంత క్యూట్గా తింటున్నాడో. టోటల్గా ఆగ్రాకి జర్నీ వచ్చేసి 22 అవర్స్ అనమాట. సో ఫైనల్గా ఎర్లీ మార్నింగ్ 4:30కి అయితే మేము ఆగ్రాలో రీచ్ అయిపోయాము. స్టేషన్ బయటికి వెళ్తుండగా నాకైతే ఇక్కడ బ్యూటిఫుల్ తాజ్ మహల్ అయితే కనిపించింది. చూడండి ఎంత క్యూట్గా ఉందో. స్టేషన్లో చూడడానికి అందరూ బాగా పెట్టారు ఇక్కడ. ఇంక ఇప్పుడు మా స్టేకి అయితే వెళ్తున్నాము. సో ఇదే అనమాట మా హోటల్ స్టే. లోపలికి వెళ్ళి 1 అవర్లో మేము ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ సైట్ సీయింగ్ కోసం అయితే స్టార్ట్ అయ్యాము. ఇది వచ్చేసి తాజ్మహల్ లోపల ఎంట్రన్స్ టికెట్ తీసుకునే ప్లేస్ అనమాట. లోపల వెళ్ళడానికి ఒక 500 మీటర్స్ లోపల నడవాలి. నడవలేని వాళ్ళకి ఇక్కడ బగ్గీ సిస్టమ్ కూడా ఉంది. ఈ ప్లేస్ వచ్చేసి ticket booking counter. Ticket price వచ్చేసి per person 50 rupees and extra 200 for Taj Mahal inside view అంట. అండ్ తర్వాత ఈ సాక్సెస్ అయితే ఇచ్చారు కాళ్ళకి వేసుకోవడానికి. చూడండి లోపలికి వెళ్తుండగానే సన్ రైజ్ ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. మేమందరం ముందుకు అలా నడుచుకుంటూ వెళ్తున్నాం, ఎప్పుడెప్పుడు కనిపిస్తుందా తాజ్మహల్ అని.
ఇదే తాజ్ మహల్ మెయిన్ ఎంట్రన్స్ అనమాట. Finally here we go, the world wonder Taj Mahal. Wow, first time ఇంత దగ్గరగా చూడడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతవరకు బుక్స్లో, టీవీలో చూడడమే తప్ప డైరెక్ట్గా ఇదే ఫస్ట్ టైం. ఎంత ఎగ్జైట్ అవుతున్నానంటే అంత ఎగ్జైట్ అయ్యాను నేనైతే. మేము వీకెండ్ వెళ్ళడం వల్ల చాలామంది పబ్లిక్ ఉన్నారు, ఫారినర్స్ కూడా చాలామంది ఉన్నారు. ఇంకా లేట్ చేయకుండా ముందుకైతే వెళ్దాం పదండి. మేము అలా ముందుకు వెళ్తుండే చెట్టు మీద, చెట్టు కింద చాలా కోతి పిల్లలు అయితే కనిపించాయి. సో ఇంకా లోపలికి వెళ్దామని చెప్పేసి మాకు వాళ్ళు ఇచ్చిన కాళ్ళ సాక్స్ అయితే వేసుకుంటున్నాం. మన చెప్పుల మీదే వేసేసుకోవచ్చు అంట, ఎందుకంటే ఇది మొత్తం తాజ్మహల్ వైట్ మార్బుల్ కాబట్టి డస్ట్ కూడా ఏమీ పట్టకుండా అందరి కాళ్ళకి ఇవి ఇచ్చారు అనమాట. ఇక్కడ ఇవి వేసుకోవడం చాలా మ్యాండేటరీ అనమాట. సో ఇప్పుడు ఇన్సైడ్ the Taj Mahal చూడడానికి అయితే వెళ్తున్నాం. ఒకసారి నా వెనకాల చూడండి, వైట్ మార్బుల్ ఎంత బాగా కనిపిస్తుందో. టోటల్ తాజ్ మహల్ మొత్తం ఇదే marble. For the first time నేను తాజ్ మహల్ని ఇంత దగ్గరగా చూడడం చాలా హ్యాపీ అనిపించింది. ఇదే అనమాట ఇన్సైడ్ the Taj Mahal. అక్కడ రెండు సమాధులు కనిపిస్తున్నాయి కదా, అవే ముంతాజ్ అండ్ షాజహాన్ది. ఇవి ఇక్కడ వీడియో తీయడం not allowed అనమాట. బట్ నేను ఒక చిన్న బిట్ అయితే తీశాను.
బయటకు రాగానే the beautiful Yamuna river చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. తర్వాత మేము కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాము. బయటకు రాగానే మాకు ఒక చిన్న టుక్ టుక్ వెహికల్ అయితే కనిపించింది. మేము దాంట్లో బయటకు వెళ్ళిపోయామన్నమాట. సో ఇదే అనమాట మా ఆగ్రా టూర్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి మేము మనాలి వెళ్తున్నాం. మనాలి అప్డేట్స్ కూడా మీకు ఇస్తూ ఉంటాను. Thank you for watching.